చిత్తూరు నగరంలోని టిటిడి కళ్యాణ మండపంలో ఎంవి కేశవరెడ్డి స్మారక ఫౌండేషన్ భారతీయ తెలుగు రచయిత సంఘ ఆధ్వర్యంలో తెలుగు వైభవం జాతీయ స్థాయి శతాధిక కవి సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కురిజాల్ జగన్మోహన్ మాట్లాడుతూ తెలుగు భాష అభివృద్ధికి స్వగీయ నందమూరి తారక రామారావు ఎంతగానో కృషి చేశారన్నారు తెలుగు భాషకు పట్టం కట్టడానికి ఇలాంటి సదస్సులు నిర్వహించడం హర్షణీయమన్నారు కన్నతల్ని ప్రేమించేవాడు తెలుగు భాషను ప్రేమిస్తాడని భాషను ప్రేమించేవాడు దేశాన్ని ప్రేమిస్తాడని తెలిపారు తెలుగు భాష వైభవానికి తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ ను ఆహ్వాన కమిటీ సభ్యులు శ్రీధారెడ్డి అధ్యక్షులు మరిపూడు దేవేంద్రనాథ్ సంఘ సభ్యులు ఖనంగా దుశాలతో కప్పి సన్మానించారు అనంతరం ఎమ్మెల్యే ప్రతిభ అనుభిన కవులను సన్మానించి సత్కరించారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కవులు పండితులు పాల్గొన్నారు ఆహ్వానించి ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఈ కమిటీ వారికి ప్రత్యేకంగా మా శ్రీధరాన్నకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎవరైతే తెలుగు భాష పట్ల అభిమానం కానీ ఆప్యాయత చూపుతారో ఎక్కడున్నా కూడా ప్రపంచంలో వారి అందరి దీవెనలు కూడా ఉంటాయి వారికి కన్నతల్లిని ప్రేమించే మనసు ఉన్నవాడు భాషను ప్రేమిస్తాడు భాషని ప్రేమించేవాడే ఈ ఒక్క దేశాన్ని కూడా ప్రేమిస్తాడని భావిస్తూ నేను ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలి కానీ ఈరోజు శ్రీనివాస్ వచ్చింది ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలని మరి ఇంకా ముందు మంచి కార్యక్రమాలు చేపట్టాలి మావంతా కూడా అనేక రకాలుగా సహకారం అందిస్తాము ఇటువంటి కార్యక్రమాలకి కొందరిని ఇంకా మీరు భాగస్వాళ్ళు చేస్తే బాగుంటుంది ఎందుకంటే టీచర్స్ లెక్చరర్స్ తెలుగు పండితులు తెలుగు పైన ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా ముందుగా ఇంటిమేషన్ చేసి వారందరినీ కూడా మీరు గౌరవించాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సభలో సమయం కేటాయించి మీ అందరితో ఉంటారని భావిస్తూ సెలవు చేసుకుంటున్నారు సభకు విచ్చేసిన ఇక్కడ స్టేజ్ పై ఉన్న పెద్దలు బాలకృష్ణారెడ్డి గారికి అలాగే దేవేంద్రపూడి మర్రిపూడి దేవేంద్రరావు రావు గారికి అలాగే